హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఎగ్ రైస్ చేసి చూపిస్తున్నా. ఎగ్ రైసే కదా, అందరికీ తెలిసిందే, ఇంకేం కొత్త ఉంది అని అనుకోవచ్చు. YouTube లో ఇప్పటి వరకు ఈ రెసిపీ ఎవరు చేయలేదండి. ఎప్పుడు చేసే ఎగ్ రైస్ కాకుండా ఒకసారి ఈ స్టైల్లో చేయండి. రుచి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. లంచ్లోకైనా మీరు లంచ్ బాక్స్లోకి కూడా పది నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా పెట్టేయచ్చండి. ఒకసారి రుచి చేశాక మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్ రైస్ చేసుకోవడానికి ముందుగా కోడిగుడ్లు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే మూడు గుడ్లు వరకు తీసుకున్నానండి. ఈ మూడు గుడ్లు తీసుకున్నది మనం ఇద్దరు వరకు కడుపు నిండా తినొచ్చు. రెండు ఉల్లిపాయలు, మూడు వరకు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీ దగ్గర క్యారెట్, బీట్రూట్ తురుముకున్న స్టాండ్ ఉంటుంది కదండి, అలాంటి తురుముకున్న తీసుకొని గుడ్లు మూడు కంప్లీట్గా తురిమేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా తురుముకొని పక్కన పెట్టుకోండి. మీరు అనుకోవచ్చు ఎగ్ రైస్ చేసుకున్నప్పుడు చితక కొట్టుకొని వేసుకొని అలా చేసుకుంటే ఈజీ అయిపోద్దని. అలాగా కూడా చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి టేస్ట్ చేశాక మీరే చెప్తారు. ఈ విధంగా గుడ్లు మూడు తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్ రైస్ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు యాలక్కాయలు, రెండు వరకు లవంగాలు వేసుకోండి. ఇలా ఇవి వేసుకున్నాక ఒక ట్వంటీ సెకండ్స్ వరకు ద్వారగా ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే పొడవుగా కట్ చేసుకున్నానండి. ఎగ్ రైస్లో తిన్నప్పుడు ఉల్లిపాయలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలనుకుంటే చిన్న ముక్కల్లా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు, అలానే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పిల్లలు తిన్నప్పుడు పచ్చిమిర్చి తగ్గించి వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పచ్చివాసన పోయే వరకు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పసుపు, మీరు కారం ఎంత లైక్ చేస్తారో దాన్ని బట్టి కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా వేయండి. చికెన్ మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, ఎగ్ రైస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒకేసారి కాకుండా ఇప్పుడు కొంచెం వేసుకొని ఎగ్ రైస్ కంప్లీట్గా అయిపోయాక లాస్ట్లో కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ మంచిగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేనైతే రైస్ వేసినప్పుడు బాస్మతి రైసే కుక్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మీరు బాస్మతి రైస్ వేసుకున్నప్పుడు మాత్రం ఆయిల్ లైట్గా కొంచెం వేసుకొని కుక్ చేసుకుంటే రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మీరు కావాలనుకుంటే మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా ఇంట్లో బియ్యంతో కూడా కుక్ చేసుకొని చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎగ్ వేసుకోవాలి. తురుముకున్నాం కదండి, ఫాస్ట్గా కలుపుకూడదు, స్లోగా కలుపుకొని ఈ మసాలా మొత్తం ఎగ్కి పట్టేలాగా ఒక త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్లోగా కలుపుకుంటూ కుక్ చేసుకుంటే సరిపోద్ది. ఎగ్ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు రైస్ వేసుకోండి. రైస్ వేసుకున్నప్పుడు మాత్రం మీరు బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా కంప్లీట్గా చల్లారిపోవాలండి, అప్పుడే వేసుకోవాలి. మీరు వేడి మీద వేసుకుంటే రైస్ ముద్ద అయిపోద్ది, అంత పొడి పొడిగా కూడా రాదు. ఇలా రైస్ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కింది నుంచి పైకి రైస్లో ఎగ్ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటూనే రైస్ మనకి పొడి పొడిగా చాలా బాగా వస్తుంది కదా. లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కుక్ చేసుకుంటే రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. రైస్ మొత్తం ఎగ్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఎగ్ రైస్ రెడీ చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీరు రైస్ వేసుకున్నాక ఎక్కువసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకునే అవసరం లేదండి, ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోద్ది. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి ఎగ్ రైస్ చేసుకున్నప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. లంచ్లోకనే కాకుండా లంచ్ బాక్స్లోకి కూడా చాలా ఈజీగా రెడీ చేసి పెట్టేయచ్చు. ఇలా బాయిల్డ్ ఎగ్స్ పెట్టి చూడ్డానికి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అదే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా లంచ్ బాక్స్ ట్రై చేయండి. చూసారు కదా ఎగ్ రైస్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.